నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సమన్వయ సరస్వతి వాగ్దేవి పుత్రులు బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు. గురుగారితో మాట్లాడి మనకు అతి త్వరలో ఉగాది రాబోతోంది. ఉగాది అనగానే మన హిందువులందరికీ కూడా నూతన సంవత్సరంగా మనందరము భావిస్తూ ఉంటాము. అయితే మన హిందువులందరికీ కూడా ఉండే పండగల్లో చాలా శాస్త్రీయత దాగుంది అని చెప్పి ఒకప్పుడు గురుగారి మాటల్లో మనం విన్నాము. ఆ శాస్త్రీయత ఏంటో ఇప్పుడు సవివరంగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
నమస్కారం అమ్మా. బాగున్నానమ్మా. ఉగాది శుభాకాంక్షలు.
Thank you గురుగారు, మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు.
శుభమ్మ.
గురుగారు, ఉగాది ఉగాది అనగానే మనకు తెలుగు ఇప్పుడు ప్రస అందరం కూడా జనవరి ఫిబ్రవరి అని చెప్పి ఇంగ్లీష్ మాసాలు మాత్రమే గుర్తుపెట్టుకుంటూ ఉన్నాము. కానీ తెలుగు మాసాల్లో చూసుకుంటే మనకి ఇప్పుడున్నది క్రోధినామ సంవత్సరము ప్రస్తుతం. క్రోధి అనగానే కొంత కోపము అలాంటిది మనకు అర్థమవుతోంది పేరులో. రాబోయేది శ్రీ విశ్వవసునామ సంవత్సరము. మరి ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతోంది? అసలు విశ్వవసునామ సంవత్సరం అంటే ఏంటి?
ఇది విశ్వావసు అమ్మ. మనకు అరవై సంవత్సరాలు ఉన్నాక ప్రభవ నుంచి ఇది ముప్పై తొమ్మిదవ సంవత్సరం. ఇది విశ్వావసు అనే మాటకు అర్థం విశ్వేషాం వసు యస్మాత్ నాకు అర్థం. అంటే ఎవరి నుండి ఈ విశ్వానికంతటికి సంపద వస్తోందో అతన్ని విశ్వావసు అంటారు. అదేవిధంగా విశ్వం వాసయతి, విశ్వాన్నంతటికి ఉనికిని ఎవడిస్తున్నాడో అతడు విశ్వావసు. ఈ రెండు అర్థాలు పరమేశ్వరుడి పరంగా అంటే భగవంతుడి పరంగా చెప్పబడుతున్నాయి. విశ్వంలో అన్ని సంపదలు ఆయన నుంచే వస్తున్నాయి. అదేవిధంగా విశ్వాన్ని ఉనికిగా నిలబెడుతున్నవాడు, రెండు అర్థాలు భగవంతుడి పేరు అనుకోవాలి. అసలు కాలాన్ని భగవత్ స్వరూపంగా చూసే సంస్కారం మనది. అందుకే అన్ని సంవత్సరాలు ఒక విధంగా అర్థం తెలుసుకుంటే భగవంతుడి పరంగానే ఉంటాయి. ఆ భగవంతుడు మనకు మాత్రం సూర్యమండలం ద్వారా పరిచయం, మనకు సర్వశక్తులు ఇస్తాడు. సర్వసంపదలు సూర్యుని స్వరూపంగానే భావించాలి. అందుకే కాలానికి సూర్యుడు చాలా ప్రధానం కనుక ఆ కాలస్వరూపుడిని భగవంతుడి పరంగా సూర్యపరంగా దీనికి అర్థం చెప్పుకోవాలి. పేరు చాలా బాగుంది విశ్వావసు, అందరికీ సంపదలు ఇచ్చేవాడు, అందరికీ ఉనికినిచ్చేవాడు, అంటే శాశ్వతమైన ఒక ఆధారంగా ఉంటాడు అని. కనుక మంచి శబ్దం కనుక మంచిగానే భావిద్దాం. పైగా ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క ఫలం మనకు పంచాంగ శాస్త్రాలు చెప్తున్నాయి. విశ్వావసు అని పేరు బట్టి ఈ సంవత్సరం అంతా క్షేమంగా ఉంటుంది, మంచి పంటలు వస్తాయని అర్థాన్నే చెప్పారు.
అవును,
ఇక క్రోధి మొదలైన శబ్దాలు, రక్తాక్షి, రుధిరోద్గారి ఇలాంటి పేర్లు కూడా ఉన్నాయి. సౌమ్యమైన పేర్లు ప్రమోద ఇత్యాది పేర్లు ఉంటాయి, ఉగ్రమైన పేర్లు ఉంటాయి. కాలం అలాగే ఉంటుంది, ఉగ్రంగా సౌమ్యంగా ఉంటుంది.
పేరును బట్టే.
ప్రకృతి కూడా అలాగే కనబడుతుంది మనకి. ఇవాళ ఎండలు ప్రశాంతంగా ఉంటే మరొకప్పుడు ఉగ్రంగా ఉంటాయి. కనుక ఉగ్రం సౌమ్యం రెండు ప్రకృతి యొక్క లక్షణం, భగవంతుడి యొక్క లక్షణం. అయితే ఉగ్ర సౌమ్యాలు రెండు ప్రపంచానికి చివరిలో క్షేమాన్ని కలిగిస్తాయి.
కనుకనే
అంటే ప్రతి చెడు వెనకాల మంచి ఉన్నట్టుగా
చెడు అనుకోవడానికి లేదమ్మా. ఎవడైనా తప్పు చేశాడు అనుకోండి, శిక్షించినప్పుడు క్రోధమే చూపిస్తాం, అదే క్రోధ అయ్యింది.
అవునండి. అవునండి.
కనుక మనం దాన్ని పాజిటివ్ యాంగిల్లో చూడాలి. భగవత్పరంగా అనగానే దాన్ని మనం సానుకూలంగా దివ్యంగా దర్శించాలి. అందుకే ప్రతి కాలం అనుకూలిస్తుందనే భావంతోనే స్వాగతించాలి.
అవును.
అలా మనం ఈ సంవత్సరానికి ఉగాది అని పేరు పెట్టుకుని ఈ సంవత్సరానికి విశ్వావసు అనే పేరుని వ్యవహరిస్తున్నాం, అలా స్వాగతిస్తున్నాం. మంచి కలగాల భావంతో దీన్ని కూడా మనం ఆహ్వానం పలుకుదాం.
అవును గురువుగారు. గురువుగారు, ఇప్పుడు మనకు మీరు ఇంతకుముందు చెప్పిన వీడియోలో నేను చూశాను రీసెంట్గానే, ప్రతి మన పండుగల వెనకాల కూడా ఒక శాస్త్రీయత దాగి ఉంది అని చెప్పి. మరి ఈ ఉగాది వెనకాల ఎటువంటి శాస్త్రీయత దాగి ఉంది?
మీరు గమనిస్తే ప్రతి సంవత్సరంలో అనేక పండుగలు వస్తాయి మనకి.
అవును,
ఒక పండుగ ఉన్నట్టు మరొక పండుగ ఉండదు.
ఉండదు.
ఒక్కొక్క పండుగ ఒక ప్రత్యేకత. అది కేవలం మన సనాతన ధర్మంలో మాత్రమే ఇలాంటి విశేషాలు కనబడతాయి.
అవునండి.
అప్పుడున్న ఋతువు, అప్పుడున్నటువంటి పరిస్థితులు బట్టి ఒకటి గ్రహ నక్షత్రాల యొక్క పొజిషను, రెండవది భూమి యందున్న ప్రకృతిపరమైన మార్పులు, ఈ రెండు మన పండుగల్లో ప్రధానంగా గోచరిస్తుంటాయి. ఇప్పుడు ఉగాది అనేది ఒకటి తీసుకుందాం. ఇది హిందువుల్లో చాంద్రమానం ప్రకారంగా కాలాన్ని లెక్కించే వారికి ఇది పర్వం. అలా చాంద్రమానం ప్రకారంగా మనము, అదేవిధంగా మహారాష్ట్రియన్స్, దాని తర్వాత కన్నడిగులు కూడా దీన్ని స్వీకరిస్తారు. మరికొందరు సౌరమానం తీసుకుంటారు. కొద్ది రోజుల్లో సౌరమానం కూడా రాబోతుంది. ఏప్రిల్ పద్నాలుగు నుంచి సౌరమానం వస్తుంది. ఈ రెండిటికి దగ్గరతనం బాగా కనబడుతుంది.
ఆహా.
సంవత్సరాల పేర్లు మాత్రం అందరూ ఒకటే వ్యవహరిస్తుంటారు అనుకోండి. ఇది కాకుండా ఉత్తరాది వైపు మనం వెళితే అక్కడ బార్హస్పత్యమానం అని ఆ లెక్క తీసుకుంటారు పంచాంగాన్ని.
ఓ
అయితే మనం మన విషయం మాట్లాడుకుందాం.
అవునండి.
ఇది దీని ప్రత్యేకత మీరు ప్రకృతిలో చూస్తారు. ఉగాది వసంత ఋతువుకు మొదటి రోజు.
అవునండి.
వసంత ఋతువు అంటేనే ఋతువులన్నింటిలో చాలా గొప్పది. ఇది ప్రతివారు అంగీకరిస్తారు. వసంత ఋతువు ప్రత్యేకత వేరు. కొత్తదనం కనబడేదే వసంత ఋతువు. ఉగాది అంటేనే కొత్తదనం కదా.
అవునండి.
కొత్త సంవత్సరం, కొత్త రోజు కనుక ప్రకృతిలో కూడా కొత్తదనం కనబడుతుంది. కనుక క్యాలెండర్లో చూసి అనేసుకోవడం కాకుండా ప్రకృతిలో మనం కొత్తదనాన్ని చూస్తున్నాం.
చూస్తున్నాం.
వసంత ఋతువు యొక్క ప్రారంభ దివసం చైత్రమాసం, ఇన్ని ప్రత్యేకతలు మనం చూస్తున్నాం. దీనికి వేదంలో మధుమాసం అని పేరు చైత్రమాసానికి.
మధుమాసం అంటే అవును.
మన మధుమాసం పాటలు కూడా ఉంటాయి కదా, ఈ ఉద్దేశంతోనే చెప్పారు.
ఆహా.
చైత్ర వైశాఖాలు కలిపి వసంత ఋతువు, దాని మధుమాసం మాధవ మాసం అని వేదం చెప్తున్నది అన్నమాట. కనుక ఉగాది అన్నప్పుడు చైత్రమాసంలో మొదటి తిథి, అంటే సంవత్సరానికే మొదటి రోజు. ఎప్పుడైనా సరే ఒక చెట్టు గురించి చూస్తే చిగురింతతో ప్రారంభమవుతుంది, ఆకు రాలడంతో పూర్తవుతుంది.
అవునండి.
అలాగే కాలవృక్షంలో వసంతం చిగురింతనే చూపిస్తుంది, ఆకు రాలడం శిశిర ఋతువులు మనకు కనబడుతుంది. కనుక వసంతం నుంచి శిశిరం వరకు సంవత్సరాన్ని చక్కగా నిబద్ధం చేసినందుకు ఔచిత్యాన్ని ముందు మనం మెచ్చుకోవాలి.
అవును.
ఇది చూస్తే ఏదొక మతం మీద పరమైన విశ్వాసం అని కాకుండా ఒక విజ్ఞానం, ఒక ఔచిత్యం కనబడుతూ ఉంటుంది. అది దీని యొక్క ప్రత్యేకత. కానీ వసంత ఋతువులో ఋతు లక్షణాలు కొన్ని ఉంటాయి. ఆ ఋతువులకి గ్రహాలు, నక్షత్రాలు ప్రభావం కూడా ఉంటాయి. దాన్ని అనుసరించి మనం చేసే కర్తవ్యాలు మన జీవితం మీద ప్రభావం చూపిస్తాయి. అందుకే ఈ రోజు నేను చేయాలన్నది పద్ధతి పద్ధతి చెప్పారు. వసంత ఋతువు అంత గొప్పది. అందులో వసంత నవరాత్రులు కూడా ఉంటాయి.
అవును.
వసంత నవరాత్రులు ప్రారంభ దివసం ఇవాళ.
కనుక ఇవాళ నుంచి తొమ్మిది రోజులు అమ్మవారి పూజ చేసేవాళ్ళు ఉంటారు, రామ పూజ చేసేవాళ్ళు ఉంటారు. మొత్తాన్ని భగవత్ శక్తిని ఆరాధన చేస్తారు.
అవును.
ఎందుకంటే తొమ్మిది రోజులు పూర్ణత్వానికి సంకేతం. అందుకే సంవత్సరం అంతా చేసిన ఫలితం తొమ్మిది రోజులు చేస్తే లభిస్తుంది. అందుకు వసంత నవరాత్రులకి ఆరంభ దివసంగా మనం దీన్ని భావన చేస్తూ ఉగాదిని జరుపుకుంటున్నాం.
ఉగాది రోజు నుండి. అయితే ఇప్పుడు గురుగారు మీరు చెప్పినట్టుగా ప్రకృతిలో వచ్చే ఈ మార్పులు మనందరం కళ్ళారా చూస్తున్నాము, ఆహ్వానిస్తున్నాము. మరి మానవుల్లో చాలా రకాల ఆలోచనలతో నిండిపోయి కొట్టుమిట్టాడుతూ ఉంటారు, కొన్నిటి నుంచి బయటికి రాలేక అక్కడే ఆగిపోతుంటారు. అసలు మానవుల్లో మార్పు రావాలి, ఆ మార్పుని ఆహ్వానించాలి అంటే ఏ మార్పుని ఆహ్వానించవచ్చు?
ముందు ఆలోచన ధోరణి మారాలమ్మా. ఆలోచ సానుకూల ధోరణి ఏర్పడాలి. అంటే పాజిటివ్ థాట్స్ అంటాం.
అవునండి.
సద్భావం, సద్భావం, సత్సంకల్పం, ఈ రెండు మనలో ఉంటే ఏ మార్పైనా మనకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే కాలంలో వచ్చే మార్పుల్ని, సంఘటనలు మనం మార్చలేం. మన ఆలోచన మనం మార్చుకోగలగాలి. దీనికి ఒక చిన్న కథ చెప్తారు. ఒక ఆయనకి కంటికి ఏదో నలత వచ్చింది. అప్పుడు వైద్యులు చెప్పారు, నువ్వు ఎక్కువగా ఆకుపచ్చ రంగు చూస్తూ ఉంటే నీ కంటి రోగం పోతుందని చెప్పారు. బాగా సంపన్నుడు కనుక తన వెనకాల ఒక వ్యక్తిని, ఆకుపచ్చ పెయింట్ చేసే వ్యక్తిని పట్టుకెళ్ళి ఇతను వెళ్ళి ప్రతి చోట ఆకుపచ్చ పెయింట్ వేయించడం మొదలుపెట్టాడు. ఒక ఆయన వచ్చి, నువ్వు ప్రతి చోట ఇలా ఆకుపచ్చ పెయింట్ వేసే బదులు ఆకుపచ్చ కళ్ళజోడు పెట్టుకుంటే సరిపోతుంది కదా అని చెప్పాడు.
<laughs>
ఇలాగా మన సంఘటనలు మార్చి ఆనందిద్దాం అనుకుంటాం, కానీ ఆలోచన మార్చుకుంటే సంఘటనను కూడా సానుకూలంగా చూడడం తప్పకుండా తెలుస్తుంది.
అవును.
అందుకే ఆలోచన సానుకూలంగా ఉండాలి, సద్భావంతో ఉండాలి ఎప్పుడు కూడా. అంటే మంచి ఆలోచన, పాజిటివ్ థాట్స్ మనం ఏర్పాటు చేసుకుంటే మంచి మార్పులు వస్తాయమ్మా. ఎందుకంటే ఏదో సుఖపడిపోవాలని ఎక్కువ తపన పడిపోతాం, కానీ ఆనందం అనేది అంతరంగంలో ఉందని తెలుసుకుని ఆలోచన సద్భావంతో చూసుకుని వీలైతే పరోపకార బుద్ధి కూడా నా ఆనందం, తృప్తి ఉంటుందమ్మా.
అవును. ఉంటుంది.
అందుకే మంచి ఆలోచన, మంచి సంకల్పం చేసుకోవాలి. అదే ఉగాది నాడు మనం దానికి తగ్గ వాతావరణం చూడండి, బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం, పవిత్ర స్నానం చేయడం, మంగళ స్నానం ఆచరిస్తున్నారు అంటే పవిత్రంగా భగవన్నామంతో స్నానం చేసి, అభ్యంగ స్నానం చేసి, నూతన వస్త్రములు ధరించి, ఇంటిని కూడా చక్కగా అలంకారం చేసుకుని, మామిడి తోరణాలతో, పసుపు గుమ్మాలతో అలంకారం చేసుకుని, భగవంతుడికి దీపం పెట్టుకుని, గణపతిని, ఇష్టదేవతని ప్రార్థన చేసి తర్వాత మనం పంచాంగ శ్రవణం చేస్తాం.
అవును. అవును. అవునండి.
అంటే ఇక్కడ మనం కూర్చున్న వాతావరణం నుంచి మనం సంసిద్ధత అవుతున్న పరిస్థితి చూస్తుంటే ఎంత పవిత్రంగా మంగళంగా ఉంది, యాంబియన్స్ అంటారు.
ఉంటుంది. అవును. అవును.
ఈ విధంగా మనం చుట్టూ పవిత్రమైన వాతావరణాన్ని కల్పన చేసుకుని కూర్చుంటే తప్పకుండా భావం మీద మంచి ప్రభావం ఉంటుంది. అప్పుడు సద్భావాలు, సదాలోచనలు, సత్సంకల్పాలు వస్తాయన్నమాట. అలా ఉన్నవాడికి ప్రతి మార్పు మంచిగానే ఉంటుంది. అంతేకాదు మంచి మార్పులు కూడా లభిస్తాయి అతనికి. కనుక మార్పులు ఎలా ఉన్నా ఆలోచన సరిగ్గా ఉంటే ఆ మార్పును మనం సానుకూలంగా మలచుకోగలం. భగవంతుడు కూడా సద్భావం ఉన్నవాడికి అనుగ్రహం ఇచ్చి వెంటనే ఆ ప్రభావం కూడా మార్పు రూపంలో చూపిస్తాడు.
అయితే మీరు చెప్పినట్టుగా మీలాంటి పెద్దవాళ్ళు చెప్పగానే అనిపిస్తుంది, అరే ఇంత ఈజీ కదా, మనం ఆలోచన ఒకటి మార్చుకుంటే అయిపోతుంది, అంతా మారిపోతుంది అని చెప్పి. కానీ ఆ ఆలోచనని మార్చాలి అన్న ప్రాసెస్లోనే ఇంకెక్కువ ఆలోచిస్తూ ఉంటాం. అంత ఈజీగా మనం దాన్ని పక్కకు తీసుకెళ్ళలేము.
అవునమ్మా, అవును.
ఎలా సాధ్యపడుతుంది అంటారు గురుగారు?
ఆలోచన ఎలా మార్చాలని ఆలోచిస్తాం, అది సమస్య.
అవును.
దానికి ఒకటమ్మా వివేకం ఒకటి, సత్సంగం ఒకటి, సత్కాలక్షేపం, ఈ మూడు. వివేకం అంటే మనలో ఒక ఇంగిత జ్ఞానం ఒకటి ఉండాలి. అంటే మనం మనల్ని మనం నిగ్రహించుకోగలగడమే వివేకం ఇక్కడ. రెండవది సద్విషయాలతో అనుబంధం ఉంటూ ఉంటే తప్పకుండా సత్సంకల్పాలు, మంచి ఆలోచనలు వస్తాయి. అంటే సత్కాలక్షేపం అని అంటాం దీన్ని. సత్సంగం ఉంటుంది శాస్త్రం. సత్సంగం అంటే సత్పురుషులతో సాంగత్యం ఒకటి, సద్విషయాలతో సాంగత్యం. మంచి విషయాలు చదువుకుంటూ, మంచి విషయాలు ఆలోచన చేస్తూ, మంచి విషయాలు చర్చ చేసుకుంటుంటే మన సహజంగా మంచి భావాలు వస్తుంటాయి. కనుక సాధన ఒకటి చాలా అవసరం. తనంత తాను ఏ ఆలోచన రాదు. అందుకే ఆలోచన తప్పుదారి పడుతోందని మనకు మనకే తెలిసినప్పుడు దాన్ని వెనక్కి మళ్ళించడానికి ప్రయత్నం చేయాలి. అందుకే మనకు ఆధ్యాత్మిక సాధనలన్నీ దానికే ఏర్పడ్డాయి. ఒక ధ్యానం కానీ, ఒక ప్రార్థన కానీ, ఒక పూజ కానీ, ఇవన్నీ కూడా ఆ మనస్సును నియంత్రించి మంచి వైపు తిప్పడం కోసం, మరల్చడం కోసం ఏర్పాటు చేశారు. అందుకే అలాంటి సాధనలు కానీ చేసుకుంటే మన ఆలోచనలు కూడా నియంత్రణ చేయవచ్చు, ఆలోచనల్ని సంస్కరించుకోవచ్చు, రెండు చేయవచ్చు.
ఓకే. గురుగారు, ఉగాది పచ్చడి మనందరికీ గుర్తొచ్చేది. ఇందాక మీరు చెప్పినట్టుగా పంచాంగ శ్రవణము, ఈ ఉగాది పచ్చడి కూడా రెండు విశేషమైనవి. అయితే మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ ఉగాది పచ్చడి అనగానే మన ఆరోగ్యరీత్యా శాస్త్ర ప్రకారంగా కూడా అది తయారు చేయబడింది అని చెప్పి దాని గురించి రెండు మాటలు.
ఇప్పుడు ముందుగా నేను ఉగాది పచ్చడి అనే మాట నాకు ఎందుకు నచ్చదమ్మా, ఉగాది ప్రసాదం అని పేరు పెడితే బాగుంటుంది అంటాను నేను.
తప్పకుండా గురుగారు.
ఎందుకంటే మనం దీన్ని పొద్దున భగవంతుడికి నివేదన చేసి తీసుకోవాలన్నారు. అదే ప్రథమయామే అన్నారు ఇక్కడ. ప్రథమయామం అంటే ఉదయం మనం మొదటి జాములోను తీసుకోవాలి అని చెప్పారు, ఏదో మధ్యాహ్న వేళ కాకుండా.
ఆహా.
పైగా ఇది పచ్చడిగానే చేస్తున్నాం కానీ ప్రసాదంగా చేయాలి. ప్రసాదంగా ఎలా చెయ్యాలో కూడా శాస్త్రం చెప్పింది. అది నింబసుమము, ఆమ్రము, శర్కర, ఘృతము, ఈ పదార్థాలు మాత్రమే కలపమన్నారు. అంటే వేపపూత, బెల్లం కానీ పటిక బెల్లం కానీ, ఇప్పుడు మనకు అనుకుంటున్న షుగర్ కాదు, బెల్లానికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి. బెల్లము, తర్వాత వేపపూత, ఆమ్రం అంటే మామిడి, ఆవు నెయ్యి.
నెయ్యి కూడా
అంతే, ఆవు నెయ్యి ఆవు నెయ్యి దేవతలకు ప్రీతి కదా, అమృత స్వరూపం అది.
ఆహా.
అందుకే అది కలిపితే అమృతం దేవతలకు ఇచ్చినట్లే. కనుక ఇది మనం ప్రసాదం తయారు చేసుకుంటున్నాం. అంటే ముందు నైవేద్య పదార్థంగా చేసి భగవంతుడు నివేదన చేయగానే ప్రసాదం అవుతుంది. ఆ ప్రసాదాన్ని మనం స్వీకరిస్తున్నాం. ఇది ఇందులో ఉంటే ప్రధానం. అంతేకాని మిగిలిన పోపులు, ఇవి తాళింపులు ఇవన్నీ కలిపేయడం ఉందే, అది వారి వారి అభిరుచులు బట్టి చేస్తున్నారు.
అవును,
కానీ శాస్త్రం మాత్రం నిర్దేశించింది ఇంతేనమ్మా, ఇవి మాత్రం తీసుకోవాలి.
ఇవి మాత్రమే,
దీని వెనకాల ఆరోగ్య లక్షణాలు ఆయుర్వేద నిపుణులు చెప్తారు. కానీ ఇది భగవంతుడికి నివేదిస్తాం. ఈ సమయంలో వచ్చేటువంటి మామిడి కానీ వేపపూత కానీ ఇవన్నీ ఆరోగ్యకరం. అలాగే బెల్లం దేవతా ద్రవ్యం, నెయ్యి దేవతా ద్రవ్యం.
అవును.
అందుకే అవి నివేదించి వాటిని ఆ పవిత్ర భావంతో, ప్రసాద భావంతో తీసుకుంటే మనస్సుకి ప్రసాద లక్షణం అంటే ప్రసన్నతా లక్షణం వస్తుంది.
అది ఇలా తీసుకోవాలి ఉగాది ప్రసాదాన్ని.
ఆహా.
అదమ్మా.
అయితే గురుగారు, మనకి ఉగాది ప్రసాదం ఎంత ప్రత్యేకతో సాయంకాలం పంచాంగ శ్రవణం కూడా అంతే ఇంపార్టెంట్ ఆ రోజున. ఎందుకు వినాలి అసలు ఈ పంచాంగ శ్రవణం అనేది? మామూలుగా చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాము.
చాలా మంచి విషయం.
వినటం వల్ల మనకి ఏదో వస్తుందా, అసలు ఎందుకు వినాలి?
సాయంకాలం వినాలని మాత్రం శాస్త్రంలో లేదమ్మా. అది ప్రాతకాల కృత్యంగానే చెప్పారు. సాయంకాలం అంటే తప్పేం లేదు, ప్రాతకాలంలోనే వినవచ్చు.
అవునండి.
ఎందుకంటే ఆ రోజు కదా ప్రారంభించుకుంటున్నాం కాలాన్ని, అందుకే ఆ పొద్దుటే ప్రారంభించుకోవచ్చు.
అవునండి.
అయితే శాస్త్రాలు ఏం చెప్పారంటే ముందు భగవత్ పూజ, తర్వాత పంచాంగ శ్రవణం, తర్వాత ప్రసాద స్వీకారం చెప్పారు.
ఆహా.
అంటే పంచాంగ శ్రవణానికి అంత ప్రాధాన్యం ఉన్నది. పంచాంగ శ్రవణం అంటే సాధారణంగా ప్రతిరోజు ఐదు అంగములు ఉంటాయి మన పంచాంగంలో. అవి తిథి, వార, నక్షత్ర, యోగ, కరణ అని ఐదింటి గురించి చెప్పేది పంచాంగములు అని. ప్రతిరోజు మనం నిత్య పూజలు చేసేటప్పుడు కూడా వీటి సంకల్పంలో సంవత్సరం పేరు చెప్పుకుంటాం, అయనం చెప్తాం, ఋతువు చెప్తాం, మాసం చెప్తాము, పక్షం చెప్తాము, దాని తర్వాత తిథి, వార, నక్షత్రాలు కూడా చెప్తాం.
అవునండి.
కొన్ని చోట్ల యోగకరణాలు కూడా చెప్తారనుకోండి, శుభయోగే శుభకరణి అనేస్తారు తెలుసుకోకపోతే. మొత్తానికి ప్రతిరోజు పంచాంగం చెప్పుకునే మనం ప్రా ప్రాతకాలాన్ని, దినాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఎందుకు చేస్తాం ఇదంటే, ఒకటి ఈ రోజు గుర్తుపెట్టుకోవడం కోసం ఒకటి, అంతేకాకుండా తిథి, వార, నక్షత్రాదులు అన్నీ కూడా కాల అంగములు, వీటికి దేవతలు ఉంటారు, అభిమాన దేవతలని అధిదేవతలని ఉంటారు ఇక్కడ.
ఆహా.
కనుక ఈ పంచాంగాన్ని శ్రవణం చేస్తే ఆ కాల దేవతల అనుకూలత, అనుగ్రహం మనకు లభిస్తుంది. అదొకటి. ముఖ్యంగా ఈ రోజున పంచాంగ శ్రవణంలో చేసేది అంటే సంవత్సర స్వరూపం మొత్తం తెలుసుకుంటారు.
అవునండి.
ఈ సంవత్సరం ప్రారంభమైంది, ఏ రోజున ప్రారంభమైంది, ఏ వారం నాడు, ఆ వారం ఏ దేవత ఉన్నారో అదే సంవత్సరానికి రాజు అవుతుంది. ఉదాహరణకు కూడా విశ్వావసునామ సంవత్సరం ఈ ఏడాది ఆదివారం ప్రారంభమైంది కనుక సూర్యుడు రాజు అయ్యాడు.
రాజోగారు.
అలా సూర్యుడు రాజు అయితే మిగిలిన వాళ్ళు ఏమవుతారో సర్వగ్రహములు చెప్తారు. గ్రహములు, గ్రహదేవతలు అవి చెప్పుకుని సంవత్సరానికి రాజు, సేనాపతి, మంత్రి అని వాళ్ళకు పదవులు ఇచ్చినట్లుగా చూపిస్తారు.
ఆహా.
అది ఊరికేనే ఇచ్చినట్లు కాకుండా వాళ్ళు వేటిని నియంత్రిస్తుంటారో చెప్తారు. ఆ గ్రహం యొక్క అధీనంలో ఏముంటుంది, సేనాధిపతి అంటే అతని అధీనంలో సైన్యాదులు ఇవన్నీ నడుస్తాయి, దాని ప్రభావం కాలం మీద ఎలా ఉంటుందో చెప్తారు. ఇలా సంవత్సర స్వరూపాన్ని తెలుసుకుంటూ ఈ సంవత్సరంలో రాబోయే ముఖ్య పర్వాలు ఏమిటి, అలాగే మూఢాలు ఎప్పుడు వస్తాయి, ముహూర్త కాలములు ఎప్పుడున్నాయి, గ్రహణాలు ఎప్పుడు వస్తాయి, అలాగే పర్వకాలముల్లో ముఖ్యంగా పుష్కరాలు లాంటివి ఈ సంవత్సరం ఎప్పుడు వస్తాయి, ఇవన్నీ ఆ రోజు చెప్పుకుంటాం. సంవత్సరం గురించి ఒక అవగాహన వస్తుంది. దాన్ని బట్టి ఈ సంవత్సరం ఎప్పుడు ఏం చేయాలో మనకు ఒక ప్రణాళిక ఏర్పడుతుంది.
అవునండి.
పైగా వృత్తులు మొదలైన చేసే వాళ్ళకు కూడా ఏ వృత్తికి ఏ మాసం, ఏ తిథి, ఏ ముహూర్తం అనుకూలమో కూడా చెప్తారు వీటిలో.
వర్షాల మీద ఆధారపడే వ్యవసాయదారులకు కానీ వ్యాపారవేత్తలకు కానీ వాళ్ళందరికీ ఏ వస్తువులకి ఈ ఏడాది మంచి లాభం ఉంటుంది, ఇలాంటివి కూడా ఈ గ్రహ పరిస్థితి బట్టి panchangam చెప్తుంది. ఇవన్నీ వినడం వల్ల వారి వారి వృత్తుల్ని వ్యాపారాలను కూడా ప్రణాళిక వేసుకోవచ్చు, సంవత్సరం గురించి తెలుసుకుంటారు. పైగా సంవత్సరం కూడా దేవతా స్వరూపంగా మనం భావిస్తాం.
భావిస్తాం.
దానికి విష్ణు శాస్త్రంలోని అహ సంవత్సరో వ్యాళ ఋతు సుదర్శన కాల ఇలాంటి నామాల్లో ఋతువులు సంవత్సరము భగవన్ నామాలుగా చెప్పాం. అందుకే సంవత్సరాలు అరవై కూడా భగవత్ స్వరూపాలే. ఈ సంవత్సరం కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం రావడం కోసమని ఇక్కడ పంచాంగ శ్రవణంలో సంవత్సర స్వరూపాన్ని వినడం అనేది ప్రధానంగా కనబడుతుంది. సంవత్సరం యొక్క స్వరూపం ఎలా ఉంది, ప్రభావం ఎలా ఉన్నది, దాని స్వభావం ఎలా ఉన్నది, ఇవన్నీ తెలుసుకోవడమే పంచాంగ శ్రవణంలో కనబడుతుంది. దీన్ని బట్టి కాలదేవతల యొక్క అనుగ్రహం పొందడం ఒకటి, రెండవది ఆ సంవత్సరం గురించి తెలుసుకుని మనం ఏ విధంగా దాన్ని అమలుపరుచుకోవాలి, ఎలా అనుకూలంగా మలచుకోవాలి, ప్రణాళిక ఎలా వేసుకోవాలో చెప్తారు. కొందరు ఏమిటంటారంటే శుభ ఫలితాలు అశుభ ఫలితాలు ఏమిటా అని ఉత్సుకత బాగా చూపిస్తుంటారు.
అవునండి.
శుభాశుభాలు అనేవి అది సూచిస్తుంది panchangam, అంతేగాని అది మలచుకోవడం మన చేతిలో ఉంటుంది అంతే. కనుక దానికి తగ్గట్టుగా మనం మలచుకోగలగాలి. అందుకని శుభం ఉంది కదా అని సంతోషించడం కానీ అశుభం ఉంది కదా అని గుండెలు పగలగొట్టుకోవడం కానీ అక్కర్లేదు. ఇది మంచిగా మనకు ఉండాలి, దాన్ని ఎలా మలచుకోవాలి అని చెప్పడమే పంచాంగ శ్రవణంలో కనబడుతున్నది. అదే సమయంలో దేవతా స్వరూపంగా భావిస్తాం కనుక ఆ కాలదేవతల అనుగ్రహం లభించడం కూడా పంచాంగ శ్రవణంలో పరమార్థం.
గురువుగారు, మీరు చెప్పిన దాన్ని బట్టి విశ్వవసునామ సంవత్సరం అనగానే చాలా బాగుండబోతోంది, మంచి సూచనలే కనిపిస్తున్నాయని. కానీ ఆల్రెడీ ఇప్పటికే చాలామంది వీడియోల్లో చాలా భయపెట్టేటట్టుగా మాట్లాడటము, ఆ ముందు రోజే షష్టగ్రహ కూటమి ఏర్పడుతోందని, దాని ప్రభావము కూడా ఇదంతా పడబోతోందని చెప్పి అంటున్నారు. అదంతా వాస్తవమేనండి?
ఇప్పుడు కాలం ఎలాంటిది వచ్చిందంటే ఏదైనా పది మందిలో సంచలనం కానీ భయపెట్టడం కానీ చెప్తే గొప్ప ఆదరణ లభిస్తుందన్న భావం ఒకటి ఏర్పడిందండి.
అవునండి.
అయితే ఇలాంటివి కాలంలో అప్పుడప్పుడు ఈ గ్రహకూటములు అవి ఏర్పడుతుంటాయి. వాటి బట్టి ఏవో ఫలితాలు మనకు చెప్తూ ఉంటారు. శాస్త్రానికి కాదనవు కానీ నిజానికి చెప్పాలంటే ఎప్పుడూ భయంకరమైనవి, ప్రమాదం కలిగించేవి ఇలాంటివి జరుగుతాయి అనుకోవడానికి లేదు. ఏదైనప్పటికి కూడా సద్భావం ఉంటే తప్పకుండా అనుకూలిస్తుంది. కానీ అనేక మంది పెద్దలు ఇప్పుడు చెప్తున్న విషయం ఏంటంటే షష్టగ్రహ కూటమి అనేటటువంటి విషయంలో భయపడవలసిన అవసరం ఏమీ లేదు, అంత ప్రమాదకరమైనవి ఏవీ లేవు. అదొకటి తెలుసుకోవాలి. ఈ సమయంలో నాకు గుర్తొస్తుంది, ఆ మధ్య ఎప్పుడో అష్టగ్రహ కూటమి లాంటిది వచ్చినప్పుడు కాంచేతేంద్రుడు చంద్రశేఖర సరస్వతి స్వామి వారు ఓ పని చేశారు. తిరుజ్ఞాన సంబంధుడని మహానుభావుడు, గొప్ప శైవ భక్తులు ఉండేవారు. ఆయన పదిగములను రచించారు. అవి ఇప్పటికీ తమిళనాట అందరూ పారాయణ చేస్తారు. అందులో కాలమెల్ల నల్ల నల్ల అని ఒక పదిగం రాశారు. అంటే కాలం అంతా మంచిదే మంచిదే అంటూ చక్కటి భావం. అది అన్ని కాలాలు మంచివి అన్న భావం మనం తెచ్చుకోవాలి. అదేవిధంగా ఎవరికి మంచివి అంటే ఎవరైతే భగవత్స్మరణ చేస్తూ భగవత్ చింతనతో కూడి ఉంటారో, పది మందికి పనికొచ్చేలా ఉంటారో వాళ్ళకి ప్రతికాలం అనుకూలిస్తుంది అనే భావం అందులో ఉంది. అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు అది పారాయణ చేయమని అని చెప్పారు.
అంటే కాలం మంచిదే భగవద్ ఆరాధకులకి, భగవత్ కృప కలిగిన వారికి అన్ని కాలాలు మంచివే అనేటువంటి భావన. అదే విషయాన్ని మనకు తెలుగులో రామదాస్ గారు దినమే సుదినము సీతారామ స్మరణే పావనము ప్రీతినైన ప్రాణభీతినైన నిన్నే రీతి తలచిన అన్నారు ఇక్కడ. కానీ భగవంతుని తలంచుకుంటే అన్ని సుదినాలే.
అవునండి.
అందుకే మనం దినంలో లేచేటప్పుడే భగవత్స్మరణతో లేస్తాం. రెండు, అందులో అన్ని శుభాలు కలిగితే సందేహం లేదు. ఏదైనా మనకు ప్రతికూలమైన కలిగినా దాన్ని తట్టుకునే శక్తి, అర్థం చేసుకునే శక్తి, మనల్ని అనుకూలంగా మార్చుకునే శక్తి భగవంతుడు ఇస్తాడు తప్పకుండా. కనుక ఏ ప్రమాదాలు ఈ సంవత్సరం చక్కగానే ఉంటుందని మనం భావిద్దాం, సందేహం లేదమ్మా.
భావిద్దాం. గురుగారు, ఇంకొక విషయం, మామూలుగా ఉగాది అనగానే ఇప్పుడు మీరు చెప్పినంత వరకు ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటాము, ప్రతి ఒక్కరు చెప్పేది కూడా అదే. కానీ నేను మీ వీడియోలో విన్నది ధ్వజారోహణము అని చెప్పి ఒక కొత్త విధానం గురించి, అదేంటండి, ఎవరు ఆచరిస్తారు దాన్ని?
ఇది ధర్మశాస్త్రంలో ఉన్న విషయమేనమ్మా. ఈరోజు చేయవలసిన కృత్యాల్లో చెప్పింది ఏంటంటే, ఇందాక చెప్పిన నింబకుసుమ భక్షణం, పంచాంగ శ్రవణం, తర్వాత ధ్వజారోహణము, ప్రపాదానము, తర్వాత వసంత నవరాత్రి ఆరంభం అని ఐదు చెప్పారు అందరూ.
అండి.
ఇందులో ధ్వజారోహణం అంటే జెండా ఎగరవేయడం అమ్మ. మన ఇళ్ల మీద కూడా ఒక ధ్వజాన్ని పెట్టుకుంటారు. ధ్వజం అనేది మనకి ఆలయాల్లో కూడా ధ్వజము పెట్టడం కనబడుతుంది కదా.
అవునండి.
రెండవది ఇందాక చెప్పుకున్న నింబకుసుమ భక్షణం ఒకటి, అందులో వేపపూతాయే చెప్పాడు.
అవునండి.
ఇవన్నీ కలియాలని మళ్ళీ వాక్యం కనబడుతుంది అనుకోండి. దాని తర్వాత చెప్తున్నటువంటిది మనకి పంచాంగ శ్రవణం చెప్పుకున్నాం. దాని ప్రపాదానం. ప్రపాదానం అంటే చలివేంద్రమ్మ. చలివేంద్రలు ఏర్పాటు చేయడం కూడా ఇవాళ చేసి నాలుగు నెలల పాటు చేయమన్నారు.
ఆహా.
దానికి వాళ్ళ ప్రారంభం. అంటే లోకాన్ని ఉపకరించే పని కదా ప్రపాదానం.
అవును.
పది మందికి క్షేమం కలిగించే పని నువ్వు చేస్తే నీ క్షేమం కలుగుతుందనేది మన శాస్త్రం కనుక.
అవునండి.
ప్రపాదానం అంటే మజ్జిగ ఇవ్వడం అంటారు, అది చెప్తారు. కానీ అక్కడ జలదానం అని చెప్పాడు. జలాన్ని మనం ఇవ్వడమే చాలా ప్రధానం. మజ్జిగ కూడా చేయొచ్చు కానీ జలదానం ప్రపాదానం, చలివెందర ఏర్పాటు చేయడం అనేటువంటిది ఇది భగవత్ ప్రీతిగా లోకోపకారార్థం మనం చేస్తాం. ఇవి ప్రధానం కృత్యాలు చెప్పారు. ఇందాక చెప్పిన వసంత నవరాత్రి ఆరంభం కూడా అమ్మవారు ఉపాసకులు తొమ్మిది రోజులు చేసేవాళ్ళు ఉంటారు.
అవునండి.
లేదా ఈ రోజున భగవత్ స్మరణగా మన అమ్మవారిని ఆరాధించుకోవచ్చు. పైగా ఇక్కడికి తొమ్మిది రోజులు రామనవమి ఎలాగూ రాబోతున్నది కనుక ఆ రామచంద్ర సంబంధమైనటువంటి నవరాత్రులకి ప్రారంభంగా కూడా భావన చేయవచ్చు.
అవునండి. గురుగారు, ఒక చిన్న సందేహం. అంటే నేను వీడియో చేసినప్పుడు ఒకరు చెప్పిన మాట ఏంటంటే, మనం మామూలుగా శుభ శుభకార్యాలకు కానీ ఇలాంటి పండగలకు కానీ మామిడి తోరణాలు కట్టడం. అయితే ఇప్పుడు ప్రత్యేకించి మామిడి కాయలు వచ్చే సీజన్ కాబట్టి లేత ఆకులు ఉంటాయి. ఆ మామిడికాయలు మామిడి ఆకుల కోసం తెంపడానికి వెళ్తే అవన్నీ నష్టం జరగటం ఇలాంటివి ఉంటాయి. కాబట్టి ఇప్పుడు అసలు మామిడి ఆకుల తోరణాలే కట్టొద్దు, వేప మండలు మాత్రమే మనము పెట్టాలి అని చెప్పి, ఇది వాస్తవమా అండి?
అది శాస్త్రంలో లేదమ్మా. మామిడి తోరణం కట్టచ్చు. అయితే కాయలకి బాధ కలగకుండా మనం కొమ్మలు తీసుకోవచ్చు కదా.
అవును.
మరీ లేతవి కాకపోయినా ఆ దశ కంటే కొంచెం పై దశలో ఉన్న ఆకులు కూడా తీసుకోవచ్చు.
ఉమ్.
వేప మండలు కట్టడం తప్పు కాదు, కానీ మనకు మామిడాకుల తోరణమే చెప్పబడుతుందమ్మా.
ఆ. ఆహా.
మరి మామిడికాయల కోసం పచ్చడి చేసుకుంటున్నాము, చెట్టుకు బాధించట్లే, మామిడికాయతోనే కదా పచ్చడి చేస్తాం, ఉగాది ప్రసాదం చేస్తాం.
అవునండి. అవును. ఉమ్. అవునండి.
అలాగే కొమ్మలు కూడా తీసుకొచ్చేది. పైగా చెట్టుకో లక్షణం ఉంది శాస్త్రంలో కూడా, మనం తెంచితే మళ్ళీ వచ్చే లక్షణం ఉంది కనుక చెట్టుని అవసరమైనప్పుడు తెంచడం తప్పు కాదమ్మా.
ఆ. ఏంటండి? ఉమ్.
ఏదో యజ్ఞాల సందర్భాల్లో కొన్నిట్లో కూడదని చెప్తారు కొన్నిటికి, కానీ మామిడి కొమ్మలు హాయిగా తీసుకుని తోరణంగా పెట్టచ్చు.
ఓకే. ఉమ్. ఉమ్.